హాయ్ దోస్తులు, నేను ఇవాళ ఉసిరికాయ పచ్చడి పెడుతున్నా. నేనే సొంతంగా పెడుతున్నా, ఫస్ట్ టైం పెడుతున్నా. ఉసిరికాయలు తీసుకోవాలి, క్లీన్ చేసి వాటిని నీళ్లు లేకుండా ఎండబెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ తీసుకొని దాంట్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. అంతే, బ్లాక్ కలర్ రావద్దు. బ్లాక్ కలర్ వస్తే పచ్చడి మంచిగా ఉండదు. నేను ఇక్కడ కిలో బావని ఇచ్చిళ్ళు, కానీ ఇవి కిలోనే అయినాయి. ఇక్కడికి ఇంటికి వచ్చినాక జోక్కున్నారు, నన్ను మోసం చేసిళ్ళు. 100 రూపాయల కిలో మా వరంగల్లో. రండి, ఇక్కడ ఆయిల్ హీట్ అయింది. మేము దేశవాళీ కాయలు తీసుకున్నాం, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది పచ్చడి కోసం. హైబ్రిడ్ అయితే మంచిగా ఉండదు, పుల్ల పుల్లగా ఉండదు. దేశవాళీ అయితేనే పుల్లగా ఉంటుంది అని చెప్పి దేశవాళీ తీసుకున్నాం, అందుకే రేట్ ఎక్కువైంది. ఇంకోటేనా?
ఉంచాలకే. ఇందులోనే ఇక.
ఇళ్ళనే కోపు పెట్టుకున్నాం, చాలు కదా.
కలుపు.
మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
పెద్ద పెట్టాము కొద్దిగా.
పెట్టాను. మేము పచ్చడి మా బక్కులు వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారు. ఈరోజు మా బక్కులు. ఉసిరికాయ హెల్త్కి చాలా మంచిది, మన హెయిర్కి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకి ఉసిరికాయ ఇట్లా కాకుండా పెద్ద ఉసిరికాయలు తీసుకొచ్చుకొని వాటిని లోపల గింజ తీసేసి రుబ్బిచ్చి, ఎర్ర మిరపకాయలు ఉంటాయి కదా, పండు మిరపకాయలు, వాటిని అవి ఇవి కలిపి రుబ్బిచ్చి కొంచెం కొంచెం పోపు చేసుకుంటే తినిపిస్తే చాలా బాగుంటుంది, వాళ్ళకి హెల్త్కి మంచిది. ఈ పచ్చళ్ళు మనం తినడానికి బెటర్, కానీ చిన్నపిల్లలకి పనికిరావు, ఎందుకంటే ఎండిన కారం వేస్తాం కదా మనము. కానీ మా బుడ్డోడు అయితే మంచిగా తింటాడు. ఓ పచ్చళ్ళు పెట్టుకొని నెలల కొద్ది తినుడు కాదు. మేమైతే ఇది ఒక 1 వీక్లో కంప్లీట్ చేసేస్తాం. మాకు 1 వీక్ తర్వాత తినాలనిపించదు, టేస్ట్ కూడా మారిపోతుంది కదా, అందుకే మేము ఎక్కువ తినము. మేము పచ్చళ్ళు కూడా ఎక్కువ పెట్టుకోము. కానీ ఈ సీజన్ ఇక సీజన్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఉసిరికాయల సీజన్ అని కొన్ని చేసి పెట్టుకుంటున్నాం. సమ్మర్ మామిడికాయలు, కొంచెం అంత చింతపండు, నిమ్మకాయ పచ్చడి బాగా తింటాం. చూడండి ఏగుతున్నాయి, ఇంకా కొంచెం కావాలి. ఉసిరికాయ పచ్చడి తింటావానే? వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమను. ఇట్లా ఈ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. ఇంతకన్నా ఎక్కువ అయితే పచ్చడి బాగుండదు, తక్కువైనా మంచిగా ఉండదు. ఇట్లా ఇలాగనే వేయించుకోవాలి.
ఫస్ట్ ఆయిల్లో ఎండుమిరపకాయలు, తర్వాత జీలకర్ర. గ్యాస్ మీద పెట్టి వేయద్దు, ఎందుకంటే చాలా హీట్ ఉండి తొందరగా మాడిపోతాయి. ఇవి రెడ్డిగా ఉంటేనే కలర్ బాగుంటుంది. తర్వాత ఇందులో ఆవాలు, ఏ వెల్లిగడ్డ, మనకి ఏది నచ్చితే అవన్నీ వేసుకోవచ్చు. పోపు గింజలు దీంట్లో పల్లీలు కానీ శనగలు కానీ వద్దు, మనకు నచ్చినప్పుడు వేసుకోవద్దు, వేసుకోవచ్చు అని చెప్తాను అంతే.
చేస్తావా? నువ్వు చేస్తావా అంటాను.
పచ్చళ్ళకైనా జీలకర్ర మెంతుల పొడి, ఆవ పొడి, ఎల్లిగడ్డ ముద్ద, కారం, ఉప్పు. ఇందులోకి మన ఉసిరికాయ పచ్చడిలోకి నిమ్మకాయ రసం ఖచ్చితంగా పోసుకోవాలి, అంటే పోయాలి, లేకపోతే టేస్ట్ బాగుండదంట. నాకు జీలకర్ర మెంతుల పొడి, ఆవపిండి కొంచెం తక్కువైనా మంచిదే, ఎందుకంటే జీలకర్ర మెంతుల పొడి ఎక్కువైతే చేదు ఉంటుంది, ఆవపిండి ఎక్కువైతే హీట్ వస్తుంది బాడీకి, అందుకే దానికి తగ్గట్టే పోసుకోవాలి. నేను ఇక్కడ కేజీ ఉసిరికాయలకు ఈ కేజీ అంటే పావు కిలో అవుతుంది కారము, అంటే ఈ గిలాస పావు సేరు అవుతుంది, దాంతోనే పోస్తున్నా. మేము ఎక్కువ కారం తింటాం అందుకే పోస్తున్నా. మీరు ఎంత కారం తింటారు అనే దాన్ని బట్టి మీరు పోసుకోవాలి. నేనైతే దీనిని పోస్తున్నా. ఇది కొత్త కారం, పచ్చళ్ళకి ఎప్పుడైనా కొత్త కారం అయితేనే బాగుంటుంది, ఉప్పు కలపని కారం అన్నట్టు. అట్లనే ఉప్పు, కారం ఎంతో ఉప్పు అంత అంటారు కానీ అంత పోసుకోవద్దు. నేనైతే ఫస్ట్ దాంట్లో సగానికి కొంచెం ఎక్కువ పోస్తున్నా, తర్వాత తక్కువ ఉంటే పోసుకోవచ్చు. ఇప్పుడే ఎక్కువైతే మళ్ళీ ఉబ్బసం అవుతుంది. ఇంత పోస్తున్నా. లాస్ట్లో నిమ్మరసం మొత్తం కలుపుకోవాలి. ఇందులోనే వేడి చేసి చల్లార్చిన నూనె, ఇందులో పోపు గింజలు అన్నీ వేసుకున్నా, ఎల్లిగడ్డ, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఇంకేం వేసుకోలే, అంతే చాలు నాకు. కేజీ కాయలకి హాఫ్ కేజీ నూనె తీసుకొని అందులోనే ఇవి వేయించుకున్న ఆ మిగిలిన నూనెనే మళ్ళీ ఇందులోనే పోసుకుంటున్నా. పచ్చడి ఎట్లుంటుందో చూడాలి. ఒక్కొక్కరు చేయని బట్టి ఒక్కొక్క తీరు ఉంటుందట పచ్చడి. నేను పెట్టిన పచ్చడి ఎట్లుంటుందో చూడాలి. మీలో ఎవరెవరికి పచ్చళ్ళు ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఒక 1 వీక్ వరకు మంచిగానే అనిపిస్తుంది, 1 వీక్ దాటిన తర్వాత అసలు తినాలనిపించేది.
అబ్బా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా మీకు కూడా. చూడండి, అయ్యో ఒక్కొక్క చెయ్యిని బట్టి ఒక్కొక్క తీరు టేస్ట్ చేంజ్ అవుతుందంట. కొందరు పెడితేనేమో 1 వీక్ 10 డేస్ వరకే ఖరాబ్ అయిపోతుందట. కొందరు పెడితే కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు ఉంటుందట. నేను పెట్టినా మరి ఎన్ని రోజులు ఉంటుందో నాకు తెలిసి 1 వీక్ కంటే ఎక్కువ ఉండదు, ఎందుకంటే తొందరగా తినేస్తాం. మా దాంట్లో అంటే నాకు సంబంధించి అయితే టేస్ట్ ఎట్లున్నా తినేస్తాడు మా ఆయన అయినా మా తమ్ముడైనా. మా బుడ్డోడైతే ఇక చెప్పాల్సిన అవసరం లేదు.
ముక్కు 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 అవుతుంది.
నేనంటే ఎట్లు నేను చేసుకున్నా కాబట్టి ఎట్లున్నా మంచిగా తినేస్తా.
చల్ల బాగా చల్లనాక పెట్టు.
సరే, ఇటు పెట్టు. చూడండి ఫ్రెండ్స్, నా పచ్చడ ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టడం కంప్లీట్ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎట్లున్నదో సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. మీకు పచ్చడి అంటే ఇష్టమేనా? కామెంట్ చేయండి.